ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ముందుగా ఖైరతాబాద్ అసెంబ్లీ హిమాయత్ నగర్ డివిజన్లోని బగ్గీఖానాలో ఒక కమ్యూనిటీ హాల్ పూర్తయింది. దాన్ని పనులు పరిశీలించడానికి వెళ్ళాను. అదేవిధంగా ఈరోజు సికింద్రాబాద్ పార్లమెంట్ ముషీరాబాద్ అసెంబ్లీ గాంధీనగర్ డివిజన్లో ఒక 5 వాటర్ వర్క్స్ సంబంధించినటువంటి కార్యక్రమాలకు స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు, మా స్థానికంగా ఉన్నటువంటి మా కార్పొరేటర్తో కలిసి ఆ యొక్క పనులకు భూమి పూజ చేశాం. అందులో అరుంధతి నగర్ కావచ్చు, వివి నగర్ కావచ్చు, నిమ్కర్ గల్లీ కావచ్చు, ఆర్టీసీ ఎక్స్ రోడ్ కావచ్చు, టీఆర్టీ బస్తీ కావచ్చు, వీటికి సంబంధించి మొత్తము 1,29,00,000 రూపాయలకు సంబంధించినటువంటి పనులకు ఈరోజు ముషీరాబాద్ అసెంబ్లీలోని గాంధీనగర్లో ప్రారంభించుకున్నాం. ఇటీవల జిహెచ్ఎంసీ పరిధిలో కానీ లేక హైదరాబాద్ మెట్రో వాటర్ పరిధిలో కానీ పనులన్నీ కూడా కొంత నత్తనడక నడుస్తున్నాయి. వీటిని వేగవంతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. నేను ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటి, ఈ రెండు విభాగాలకు హైదరాబాద్ మెట్రో వాటర్ వర్క్స్ కానీ, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ GHMC కానీ నిధుల కొరత లేకుండా చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే కార్పొరేటర్స్ ఉన్నారో కార్పొరేటర్స్ కూడా పూర్తి అధికారాలు ఇచ్చి వాళ్ళకు కూడా నిధులు మంజూరు చేయాల్సిన అవసరం ఉంది. టీఆర్ఎస్ పార్టీ గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మరి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి మేయర్ ఉన్నప్పటికీ కూడా కార్పొరేటర్స్ను పూర్తిగా పక్కన పెట్టడం జరిగింది. ఎమ్మెల్యేలతోటే నిధులు కేటాయించేటువంటి పని, మరి కార్పొరేటర్స్ను మరి ఏ రకంగా కూడా ప్రాధాన్యత ఇవ్వకుండా నిర్లక్ష్యం చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి ఎమ్మెల్యేలు లేరు హైదరాబాద్లో, కార్పొరేటర్స్ లేరు. మరింతగా వాళ్ళు ఈ హైదరాబాద్ నగరాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఒకటి, అందాల పోటీలతో హైదరాబాద్ అభివృద్ధి జరగదు. అందాల పోటీలతో పాటు కూడా ఈరోజు బస్తీలలో, కాలనీలలో, మురికివాడల్లో ప్రజల యొక్క పౌర సమస్యలను మెరుగుపరచాల్సిన అవసరం ఉంది. సివిల్ అమ్యూనిటీస్ పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు హైదరాబాద్లో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి నేను గతంలో కూడా అనేక సార్లు చెప్పడం జరిగింది. 70% రెవెన్యూ హైదరాబాద్ నుంచి వస్తున్నప్పుడు కూడా హైదరాబాద్లో నివసించేటువంటి ప్రజల పట్ల వాళ్ళకు కావాల్సినటువంటి బస్తీలలో, స్లమ్స్లలో, వివిధ కాలనీలలో కావాల్సినటువంటి రోడ్ల మరమ్మతులు కావచ్చు, మెట్రో వాటర్కి సంబంధించినటువంటి మరమ్మతులు కావచ్చు, లేక డ్రింకింగ్ వాటర్ సంబంధించినటువంటి పొల్యూషన్ లేనటువంటి, కల్తీ లేనటువంటి స్వచ్ఛమైనటువంటి వాటర్ ఇచ్చే కార్యక్రమం కావచ్చు. అదే కాకుండా పార్కులు కానీ, ప్లే గ్రౌండ్స్ కానీ, వీధి లైట్లు కానీ, ఇవన్నీ కూడా సమస్యలు నిధుల కొరతతో ఇబ్బంది పడతా ఉన్నారు. మా స్థానిక కార్పొరేటర్ ఉన్నారు. వీధి లైట్లు కావాలి అంటే మీకు ఎన్ని కావాలి, 40 ఇస్తాం, 50 ఇస్తాం అంటున్నారు. వీధి లైట్లు 40, 50 ఇవ్వడం కాదు. ఈ గాంధీనగర్ డివిజన్లో ఎన్ని వీధి లైట్లు వెలగడం లేదో అన్ని వీధి లైట్లను ఏకకాలంలో 1-2 రోజుల లోపల వెలిగించేటువంటి ప్రయత్నం గతంలో జరిగేది. ఈరోజు సంవత్సరాల తరబడి వీధి లైట్లు వెలగడం లేదు. ఏంది అంటే స్టాక్ లేదు. స్టాక్ ఎందుకు లేదంటే నిధులు లేవు. ఇది మంచి పద్ధతి కాదు. గతంలో ఉదయం మేము కంప్లైంట్ చేస్తే సాయంకాలం 6 లోపల వీధి లైట్లు అన్నీ కూడా జిహెచ్ఎంసీ సిబ్బంది వచ్చి అనేక బస్తీలు, స్లమ్స్ ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దీనిపైన ప్రభుత్వము యుద్ధ ప్రాతిపదికగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హైదరాబాద్ ఈరోజు అభివృద్ధి చెందుతున్నటువంటి నగరము, అత్యంత వేగవంతంగా ముందుకెళ్తున్నటువంటి నగరము, అనేక రకాలుగా ప్రపంచ దృష్టిని ఆకర్షించినటువంటి నగరము. ఈరోజు దేశంలో నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. అందులో హైదరాబాద్ కూడా అనేక రకాల పెట్టుబడులు వస్తూ ఉన్నాయి. ఇలాంటి హైదరాబాద్ నగరము నివసించేటువంటి ప్రజల యొక్క పౌర సమస్యలు పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత జిహెచ్ఎంసీది, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి. ఈ దిశలో కేంద్ర ప్రభుత్వం తరఫున నిన్ననే మీరు చూశారు.